నాగేష్
ఎవరినన్నా పిల్లనన్నా ఎత్తుకొస్తలేడు.
ఆ.
ఆ, మళ్ళా
కుడికిలత్తి గారు వినాయక మండపం
ఎత్తుకొస్తేనేమో ఎత్తుకొచ్చిరంటారు, ఇంకా రాకపోతేనేమో.
కాదు, చిన్న పిల్లలంతా పెళ్ళి అయినారు.
ఎదురుగా, వెనక కాదు, ఎదురుగా రావాలి.
రెండోడు రెండోడు
మీరుండగా
అదా నిలబడి.
చంటి గారి పాట పదహారు వేలు,
ఓన్లీ ఒకటే లడ్డు అనుకుంటా, ఒకటే లడ్డు పాట.
ఒకటే ఉందా? రెండు పెట్టాల.
గోపాల్ గారి పాట పదిహేడు వేలు,
మూడు.
మూడు ఉన్నాయి.
గోపాల్ గారి పాట పదిహేడు వేలు, గోపాల్ గారి పాట పది పది కేజీల లడ్డు, గోపాల్ గారి పాట పదిహేడు వేలు,
ఇంకా ఇట్ట చూడది పోతుంది.
గోపాల్ గారి పాట పదిహేడు వేలు.
ఇరవై ఐదు పోతుంది అనుకుంటున్నాను నేను.
ఏం లే, లాస్ట్ టైమే నలభై పోయింది, నలభై దాటింది.
విజయాంటి గారి పాట అనిల్ అనిల్ గారి పాట పద్దెనిమిది వేలు.
నేను అరవై వేలు పెట్టాను.
పాట
పవర్ అంట, పవర్.
విజయాంటి గారి పాట ఇరవై రెండు వేలు. అనిల్ బ్రో అత్తనే కొంటుంది, మనం కొనలేమా? ఆంజనేయులు గారి పాట ఇరవై మూడు వేలు.
పెద్దారమ్మా.
కౌల ఆంజనేయులు గారి పాట ఇరవై మూడు వేలు.
కౌలు అంజనేయులు అంట మీ పెద్దనాయన.
కౌల ఆంజనేయులు గారి పాట ఇరవై మూడు
అనిల్ బ్రో అంటే
మీ మీ పెద్దనాయన ఇరవై మూడు వేలు అంట.
వేలు. చంటి గారి పాట ఇరవై నాలుగు వేలు. చంటి గారి పాట ఇరవై నాలుగు వేలు.
అక్క వాళ్ళు లేరా
మా ఇరవై నాలుగు వేలు.
చంటి గారి పాట ఇరవై నాలుగు
ఇంతకి?
అవును, ఏంది?
వేలు.
లేరంటున్నారు.
కౌల ఆంజనేయులు గారి పాట ఇరవై ఐదు వేలు.
సూర్య ఉన్నాడుగా.
కౌల ఆంజనేయులు గారి పాట ఇరవై ఐదు వేలు.
మళ్ళీ ఆడ కనిపిస్తలేదు కదా అక్క, ఏడుందో.
చంటి గారి పాట ఇరవై ఆరు వేలు.
అది మొత్తం మొత్తం పాట చూడు.
చంటి గారి పాట ఇరవై తొమ్మిది వేలు. కల్వకోల్ శివ.
డాడీ మళ్ళా శివనే.
అనిల్ గారి పాట ముప్పై వేలు.
పోయినసారి అటు పోయినసారి శివ తీసుకుండు, కలకోలు శివ.
అనిల్ గారి పాట ముప్పై వేలు.
అయ్ ఆడ ఆయన కొంచెం పొట్టలా ఉంటది, మనిషి
ఎవరు వదినా కల్వకొల్చి శివ అంటే ఎవరు?
అనిల్ గారి పాట ముప్పై వేలు.
బక్క ఉంటాడు, కాళ్ళు చేతులు. వాళ్ళ భార్య డ్యూటీకి పోతుంది చూడు, బక్క ఉంటది పిల్ల.
కౌలు ఆంజనేయులు గారి పాట ముప్పై ఒక వేలు.
ఇగో ఈడ చంటి వాళ్ళు ఇంటి దగ్గర.
కౌలు ఆంజనేయులు గారి పాట ముప్పై ఒక వెయ్యి. పవర్ చంటి గారి పాట ముప్పై రెండు వేలు.
ఎయిట్ ఇయర్స్ అవుతుందట పెళ్ళై, పిల్లలు పుడతలేరు.
పవర్ చంటి గారి పాట ముప్పై రెండు వేలు.
చూసినావా ఆమెను?
చంటి చంటి గారి పాట
కల్వకోలు
కలోకల్ శివ
ముప్పై రెండు వేలు.
తెలియదు. కల్వకోలు శివ అంటే ఎవరు?
అదే ల్యాబ్ టె ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తాడు చూడు, దాంట్లో ఉంటాడు చంటి వాళ్ళ ఇంట్లో.
తెలియదు, చూడలేదు నేను.
మా ఊరైనానే
చంటి గారి పాట ముప్పై రెండు వేలు. దావీద్ గారు ముప్పై రెండు వేలు అంట.
కాదు. హరిప్రసాద్ పెళ్లి చేసుకుంటలేడు ఎందుకు?
ఎవరి సార్ అట్లా ఊరికే టోపీ పెట్టుకుంటే ఉన్న బొచ్చు ఊసిపోతుంది తప్ప ఇక పెళ్లి కాదు.
రెండు రూమ్ల రెంట్.
నేను మా అన్న కూడా ఒకడు అట్లనే ఉన్నాడు. ఒక ఆయన వద్దు టోపీ పెట్టుకుంటే ఏమైందంటే స్వెట్ ఫామ్ అవుతుంది.
చంటి గారి పాట ముప్పై రెండు వేలు.
అమ్మో ఇంత జూమ్ చేసిందా?
కౌలు ఆంజనేయులు గారి పాట ముప్పై మూడు వేలు.
స్వెట్ ఫామ్
అవును, ఊకే ఆ టోపీ పెట్టుకుంటే ఎంటికలు ఊసిపోతాయంట హీట్కి, స్వెట్కి.
కౌలు ఆంజనేయులు గారి పాట ముప్పై మూడు వేలు.
స్వెట్కి హీటుకి ఆ స్వెట్ అయ్యి మొత్తం నెత్తి నిండా సుండొచ్చి
ఆ
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
గాలికి ఫ్రీగా వదిలేయాలి.
అగో ఇంత చీకట్లో ఇంత ఉమ్మరిస్తుంటే కూడా క్యాప్ పెట్టుకుంటే ఇంకా ఏం లాభం, ఎంటికలన్నీ ఊసిపోతాయి.
పవర్ చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
నేను ఏడికి పోయినా క్యాపే, క్యాప్ లేదు నేను చూడలేదు.
ఇప్పుడే ఇక్కడికి వచ్చేసిన గుడిపాటి శివ గారికి మరియు అలాగే రవి గారికి, వారి ఇంటి పేరు తెలియదు, క్షమించాలి. స్వాగతం సుస్వాగతం. చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
ఏ తల బయటికి పెట్టకరా.
అదే
రఘుకుల తిలకారావా
పవర్ చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
మపులావా.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
కోసల నందన రాఘవ.
కర్నూలు దావిద్ గారు, కర్నూలు కర్నూలు దావిద్ గారు ముప్పై నాలుగు వేలంట, రెండు రూమ్ల రెంటు. మామ ముందుకు రా మామ, ఎంత పోతున్నావు పెద్ద మనిషి. చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు. అనిల్
చంటి ముప్పై నాలుగు వేలు అంట డాడీ. చంటి ముప్పై నాలుగు వేలు అంట.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
నాకు తెలిసి నలభై వేల కాడ అయిపోతుందేమో. సు- సురే, ఓ సూర్య,
అయిపోయిందా? ఏమన్నా
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
సూర్య, ఓ సూరి.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
కొంచెం నీళ్ళు ఇట్లా మీరు
ఆ,
అదంతా
కర్నూలు రవి
అది కాదు సూర్య, ఏ నీళ్ళే.
ముప్పై నాలుగు వేలు.
డ్యూటీకి పోతున్నట్టున్నాడు.
శివగారు పాట పాడాల్సిందిగా కోరుతున్నాం.
పిలుస్తున్నా అక్క.
గుడిపాటి శివగారు
పోతున్నావా?
పాడొచ్చు, పెద్దది ముప్పై నాలుగు వేలు.
అరే
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
ఆ చెప్పులు ఏడేసుకున్నా కీరా?
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు ఒకటవసారి.
ఆ చెప్పులు తీసుకున్నావు కదా,
డాడీకి ఇవ్వాలంట.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
ప్లాస్టిక్ చెప్పులు, ప్లాస్టిక్ చెప్పులు
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు ఒకటోసారి.
ఫోన్ చేయి డాడీ, ఫోన్ చేయి. ఊకే
చెప్పులా చెప్పులా
చెప్పులు డాడీకి కావాలంట.
కొత్తవి కొత్తవి
గుడికిల పవర్ చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు ఒకటోసారి.
బాగున్నాయి. ప్లాస్టిక్ చెప్పులు బూటలాక
ఆహా, కప్పు చెప్పులా?
అనిల్
అక్కడ చోటు కాడ చూసిన
ఆ, బాగున్నాయి
కొత్తవి కొనుక్కొచ్చుకోనంట.
విజయాంతి
పైసలు ఇస్తా ఊకేమవుతుంది నాకు. నాకు ఎవడు నా కొడుకులు
బాబాయ్. ఇవి త్రీ థౌజండ్ అంట డాడీ.
అంటే మా ఇల్లు దూరం ఉందని రాదా, మాకు కూడా వస్తుంది.
ఏమో చెప్పులు అవి వుడ్డు వుడ్డు ఉంటుందంట లోపల కింద.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు ఒకటోసారి.
వుడ్ల్యాండా నా దగ్గర ఉంటాయి కదా.
ఆ, అట్లా కాదు.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
కింద చెప్పులకు కింద ఉంటది పాము, పాము దగ్గర వుడ్ ఉంటదంట మొత్తం చెక్కతోని. ఆ, పైన మంచిగా బ్లడ్ సర్కిల్ ఏమో అది మెడికి మెడిసిన్ అంట, మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంట.
పో పో పో.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
ఇదిగా అదే పాటనా ఇది?
ముప్పై నాలుగు వేలు ఎవ్వరు వాడతలేరు ఇంకా.
దాంట్లో తీసుకున్నారా?
ఆ, పడుతుందా డాడీ అది? ఆ, ఏంటిదే ఎత్తుకో చూపి.
ఇప్పుడు చూపించాలి
ఇగో నేను లైవ్ చేస్తున్నా, కొంచెం ఆగు, లైవ్ వీడియో చూపిస్తా.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
అయితే.
అనిల్
స్టార్ట్. ఇంకో
ఆంజనేయులు ఆంజనేయులు తప్పకుండా తెలుసా?
ఆయన తప్పుకుంటాడు. ఆ వస్తున్నా ఆగు.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
ఏ ప్యాంట్ ఉంటుంది
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
వాడు మెల్లగా తొలసారి
మన బాలసామే వాడొచ్చు కదా, వాళ్ళ కొడుకు పెళ్లి కావాలని మొక్కుకొని.
అది అయిపోతుంది కదా.
పైపు లూజుగా ఉందిరా.
హరిప్రసాదే
మీ క్లాస్లో అంటా మీ క్లాస్
నాకంటే సీనియర్, రేణుకక్క వాళ్ళ క్లాస్మేట్. కానీ రేణుకక్కనే జంప్ చేసి మా దగ్గరకు వచ్చింది డౌన్ అయ్యి.
నేను
యాగే అది ఊకే అత్త అత్త అంటే ఈడ లైవ్ వీడియో
కౌ తొడిగిన చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
చూస్తా, ఎవరన్నా చూసి ఉంటే పెడతా, లేదంటే పెట్టను, ఇంకా డిలీట్ చేస్తా.
గోపాలన్న ముప్పై నాలుగు వేలు అంట. గుడిపాటి శివ గారు, షబీర్ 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 గారికి ఇగో
అయిపోయి వస్తుంది. ముప్పై ముప్పై నాలుగు వేలు లాస్ట్ చంటి.
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
ఇంకా అయిపోయా. ఈ ముప్పై నాలుగు.
చాలా తక్కువ రేటు,
కుడికిన చంటి గారి పేట పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
మా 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 డబుల్ బెడ్రూమ్ కాడనే పెద్ద లడ్డేమో పదిహేడు వేలకు పోయింది.
అరవై వేలు పెట్టి కొన్నది
పెద్ద లడ్డు పదిహేడు వేలు.
చాలా తక్కువ.
ఆ, ఏ ఆడ ఇంకా అంతకే అది పదిహేడు వేలు కూడా పోయినసారి అంటే ముప్పై నాలుగు వేలకు పోయిందంట, ఈసారి పదిహేడు వేలకు పోయినందుకు. మా డబల్ బెడ్రూమ్ కాడ పెద్ద లడ్డు ఏమో పదిహేడు వేలకు పోయింది, చిన్న లడ్డు ఏమో ఆరు వేలకు పోయింది.
ఆహా, ఫస్ట్ టైం కదా ఇక.
First second time, first time thirty five thousand పోయిందంట.
పాడేటోళ్ళు ఎవరు లేరేమో.
తీయలే నేను ఆయనకి ఇవన్నీ వేసి బాక్స్ పెట్టొచ్చిన.
ఎందుకు వేసి కదా, ఈడ తినమన్నది కదా ఆయన.
ఆ? దాంట్లో సినిమా పాటలు వచ్చినాయి కోలాటంలో.
అందుకే ఆ రామదొంగ సాంగ్.
ఓ ముత్యాల మాది సినిమా పా- జానపద పాటలు వస్తే ఏం కాదు, సినిమా పాటలు వస్తే కాపీరైట్ వచ్చిందేమో. మరి మనకు ఫస్ట్ టైం చేసిన వీడియోకి ఏం రాలే కాపీరైట్.
ఆ అది డప్పు కొట్టిరు కదా అక్క, ఉత్త డప్పు కొట్టిరు కదా వదినా.
దాండ్
ఉత్త డప్పు కొట్టిర్రు.
ఆ
అయితే నేను ఇంకా
చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
ఎక్కడవా ఇది?
ముప్పై నాలుగు వేలు చంటి గారి పాట.
పోను పోను
పది కేజీల లడ్డు, పెద్ద లడ్డు, చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు.
పోను పోతావు, కొంచెం ఆగరు. ఈడ ఇది ఒక్కటి. పోను పోను పోను.
ఇది పోయింది కాపీరైట్. ఆ సాంగ్ మ్యూట్ చేసి అప్పుడు ఒకసారి కూడా ఒక దానికి వచ్చిండే.
మ్యూట్. మా అమ్మాయిగా పక్క ఊక ఊక ఊక.
పదిహేను కిలోల లడ్డు చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
కొంచెం ఆగు. పో, పో, వస్తున్నా.
ఆంజనేయులు గారు, ఆంజనేయులు గారు, దావిద్ దావిద్ గారు, కర్నూలు దావిద్, గుడిపాటి శివ గారు,
అరే ప్రియాంక ఇట్లా ఏందో అడుగు, వస్తున్నా వస్తున్నా అడుగు.
శివ గారు పాట పాడాల్సిందిగా కోరుతున్నాం. కల్వకూరు శివ, గోపాల్, గోపాల్ రవణ, ఇది రవణ.
ఏయ్ లడ్డు థర్టీ ఫోర్ థౌసండ్ పోబోతుంది.
కల్వకూరు శివ ఎవరైనా కావాలంటే
బాగా మోస్తున్నా అయిపోయింది మా అమ్మాయి. పో పో.
సరే సరే, ఆ టాపిక్ డైవర్ట్ అవుతుంది. చంటి గారి పాట, కుడికిన చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి.
ఏ ముప్పై డాడీ థర్టీ ఫోర్ ముప్పై నాలుగు వేలు పోతుంది రెండోసారి. థర్టీ ఫోర్
శివ గారు, రవి గారు, షహీద్ థర్టీ ఫోర్ థౌసండ్ చంటి గారి పాట ముప్పై నాలుగు వేలు రెండవసారి. జయపాల్ గారి పాట ముప్పై ఏడు వేలు.
సెల్లులా పొద్దున.
కావున జయపాల్ గారి పాట ముప్పై ఏడు వేలు.
ఇప్పుడు పోవాలా? ఇప్పుడు అమ్మమ్మ షాప్ మూసింది కదా, అమ్మమ్మ షాప్ మూసింది.
సరే సరే సరే, ఇక చూద్దాం మీ బ్యానర్లో నేను చూద్దాం. ఇక కౌల గోపాల్ గారి పాట ముప్పై ఏడు వేలు.
డప్పుల వాళ్ళు రెడీగా ఉన్నారు కొట్టనీకే. అబ్బా ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు వేలు అంట.
కౌల ఆంజనేయులు గారి పాట ముప్పై ఎనిమిది వేలు. కౌల ఆంజనేయులు గారి పాట ముప్పై ఎనిమిది వేలు. కౌల ఆంజనేయులు గారి పాట ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది.
పవర్ పవర్ చంటి గారి పాట ముప్పై తొమ్మిది వేలు. కుడికిల చంటి గారి పాట ముప్పై తొమ్మిది వేలు. కల్వకల్ శివ పాట పాడాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గుడిపాటి శివ గారు, కర్నూలు దావిద్ గారు, వాళ్ళ సుపుత్రుడు కర్నూలు రవి,
కాదు, మీ మీ పెద్దనాయననేమో ముప్పై ఏడు వేలు అన్నాడు, మళ్ళీ చంటి ముప్పై ఎనిమిది వేలు అంటాడు.
నందికొట్కూరు రవి, అదేనా?
గమనుండడానికి రాదా?
కుడికిల కుడికిల చంటి గారి పాట ముప్పై తొమ్మిది వేలు.
నెత్తి పగల కొట్టుకో, చక్కగా అవుతావు.
ఓ ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది నలభై నలభై అవుతుందేమో.
చంటి గారి పాట ముప్పై తొమ్మిది వేలు.
నలభై నలభై వా థర్టీ ఫోర్ నుంచి థర్టీ నైన్ అయింది.
చంటి గారి పాట ముప్పై తొమ్మిది వేలు.
పులుపు ఎక్కువైంది, ఉప్పు తక్కువ. ముప్పై తొమ్మిది వేలు.
కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు.
అబ్బో నలభై పోయింది, నలభై నలభై. ఏందమ్మా వస్తున్నా బెలూన్.
కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు.
నలభై వేలు.
నందికొట్కూరు గోదా రవి గారు పాట పాడాల్సిందిగా కోరుతున్నాం. గుడిపాటి శివ గారు, గుడిపాటి శివ గారు,
అరే
శివగారు పాట పాడాల్సిందిగా కోరుతున్నాము. నందికొట్కూరు గోదా రవి గారు. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు. అనిల్ నలభై వేలు నా మీ కారు నాలుగు రోజులు పోతాం. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు ఒకటవసారి.
కుడికిల కల్వకోలు శివ పాట పాడాల్సిందిగా కోరుతున్నాం. ఎప్పుడు వెనకకే ఉంటాం, ఒక్కసారైనా పాట పాడి ముందుకు రా. అంటే కల్వకోలు అందరూ అంతేనా ఏమో తెలియదు. బ్యాండ్ మీరు కొడతారు, నేను అరుస్తా. పాట పాడి వేలం పాట చూపియాలి మీ కల్వకోలు పవర్. ఏదో ఆడొకరు ఈడొకరు. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు ఒకటవసారి. మీరైనా పాడచ్చు. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు ఒకటవసారి. అనిల్ సార్ నాలుగు రోజులు పోతే వస్తుంది. అశోక్ లేలాండ్ అని చెప్పండి. కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు ఒకటవసారి. చంటి గారు, పవర్ చంటి గారు, కౌల ఆంజనేయులు గారి పాట నలభై వేలు ఒకటవసారి.
ఒరే.